హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మంచి రెసిపీతో వచ్చాను. మామిడికాయ దోసకాయ పులుసు అండి. ఇంతవరకు మీరందరూ మరి చేశారో లేదో నాకు తెలీదు. చెయ్యకపోతే కనుక ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సినవి ఒక దోసకాయ తీసుకున్నాను, ఒక మామిడికాయ, రెండు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు, రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా తీసుకుని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దోసకాయ చెక్కు తీసుకుందాం. నీట్గా చెక్కు తీసుకుని చేదు ఉందో లేదో చూసుకోవాలండి, అది మాత్రం మర్చిపోకండి. ఈ గింజలన్నీ తీసేసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా గింజలన్నీ నీట్గా తీసేసుకోవాలి. ఈ సైజు కట్ చేసుకుంటే బాగుంటాయండి. అన్నీ కూడా ఇలాగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మామిడికాయ కూడా తీసుకుని దాన్ని చెక్కు తీసి దోసకాయ ముక్కల కన్నా మామిడికాయ ముక్కలు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అవి పుల్ల పుల్లగా తగులుతూ మధ్యలో బాగుంటాయండి. మామిడికాయ ముక్కలు అయితే ఈ సైజు కట్ చేసుకోవాలి. ఇవి కూడా మనం బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఉల్లిపాయలు కూడా ముక్కలుగా కట్ చేసి, అల్లం, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయలు నలిగితే చాలు, ఉల్లిపాయ తొందరగా నలిగిపోతుంది కదా. పేస్ట్ అయితే ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు వేసుకుందాము. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు. మెంతులు వేసుకుంటే పులుసుల్లో చాలా బాగుంటుందండి. అన్ని పులుసుల్లో కూడా మెంతులు వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు రెండే వేసాను నేను. మీకు కారాన్ని బట్టి వేసుకోండి, నేను కారం ఎక్కువ వేస్తాను, అందుకని పచ్చిమిరపకాయలు రెండే వేసాను. మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. పోపు అయితే బాగా వేగింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసేద్దాము.
ఇది వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేదాకా బాగా వేయించాలి. ఉల్లిపాయ బాగా వేగకపోతే ఉల్లిపాయ వాసన వస్తుంది. ఇప్పుడు మనం కూరకు సరిపడి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసాను నేను. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. కొంచెం పసుపు, జీరా ధనియా పౌడర్ రెండు స్పూన్స్ వేసాను. ధనియాలు జీలకర్ర ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకుని పౌడర్ అలా పెట్టుకుంటే అన్ని కూరల్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసాను. దోసకాయ ముక్కలు తొందరగా ఉడకవు, మామిడికాయ అయితే మీకు తొందరగా ఉడికిపోతుంది. అందుకని రెండు కలిపి పెట్టకూడదండి. దోసకాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేయాలి. ఇవన్నీ వేసేసి చింతపండు పులుసు కూడా వేసేసి కొంచెం వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ రానివ్వాలి. ఒక్క విజిల్కి దోసకాయ ముక్కలు ఉడికిపోతాయి. ఇలా ఉండాలండి పులుసు. చూడండి, ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెడదాము. విజిల్ పెట్టి ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చింది, తీసి చూద్దాము. ఉడికిపోయినాయండి ముక్కలైతే. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసుకుందాము. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత టూ మినిట్స్లోనే ముక్కలు ఉడికిపోతాయి. అందుకని ఎక్కువ ఉడకకూడదండి, మెత్తగా అయిపోతాయి. చూడండి పులుసు ఇలా ఉంది. ఇందులో కొంచెం బెల్లం వేద్దాము. ఒక్క స్పూను బెల్లం వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తీపి ఇష్టమైన వాళ్ళైతే ఈ పులుసు తీయగా పెట్టుకోవచ్చు. అప్పుడు కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటే పులుసు తీయగా ఉంటుంది. ఇదైతే నేను టేస్ట్ కోసం వేసాను కొంచెం. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక్క స్పూన్ శనగపిండి వాటర్లో కలిపి వేస్తే పులుసు చిక్కగా బాగుంటుందండి, టేస్ట్ కూడా వస్తుంది. బియ్యం పిండి అన్నా వేసుకోవచ్చు, నేను శనగపిండి వేసాను. మీరు ఏది నచ్చితే అది వేసుకోండి. చూడండి బాగా కలిపితే ఒకసారి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి రెండు పొంగులు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయటమేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.